నమస్తే బాబాయ్. బాబాయ్ గారు, మీ పేరు? సాంబయ్య గారు. ఏం చేస్తుంటారు? వ్యవసాయం చేస్తుంటారు. బాబాయ్ గారు, మరి 5 ఏళ్ల కాలం జగన్మోహన్ రెడ్డి పరిపాలన అయిపోయింది, మరి ఎలక్షన్ కూడా పడింది. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటారు ఈసారి?
తెలుగుదేశం కన్ఫామ్గా
కన్ఫామ్గా తెలుగుదేశం రావచ్చు అంటారు, తిరగలేదంటారు.
తిరిగేది.
ఎందుకని రావాలంటారు?
ఎందుకనంటే దేశంలో అరాచకాలు ఎక్కువ.
ఏ విధంగా అంటారు బాబాయ్ గారు?
ఈ విధంగానే అంతా
అంటే కాదు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఇన్ని సంక్షేమాలు అందజేశాడు, ఎందుకని గెలవడు, గెలుస్తాడు అనేసి చెప్పుకున్నారు కదా.
ఏం చేయాలి సంక్షేమాలు
అంటే ఈ పథకాలు ఇచ్చామని చెబుతున్నారు కదా వీళ్ళంతా.
ఏ సరిపోద్దా?
1,70,000 పథకాలు ఇచ్చే ఇంటింటికి పేపర్ రాసిండు.
వాళ్ళు చెప్తే అయితే
5,30,000 వచ్చినాయి.
మరి ఈ పథకాలు ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటంటారు?
ఉపయోగం లేదా? అంత వేస్ట్ ఖర్చు ఇదంతా. ఈ వాలంటీర్లు, అంగన్వాడీ, ఈ బియ్యం వ్యాన్లు వేసుకొని తిరగటం అన్ని దండ ఖర్చు.
ఓకే.
ఒక రోడ్లు పోయేలా, ఒక రైతుకు ఆదుకోలా, అవి ఇస్తాం ఇవి ఇస్తామని అయ్యి లేదు.
చదువుకున్న పిల్లగాడు
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏం చేస్తారంటారు ఈసారి?
ఆయన వస్తే ఏంటంటే కొద్దిగా పరిశ్రమలు కొద్దిగా లెక్కలు తెలిసినోడు కాబట్టి అన్ని మూర్ఖంగా పోయేవాడు కాదు కదా, బాగా తెలియగలడు. కాబట్టి జనం ఏంటంటే ఎటు సొమ్ము వస్తే అటు పోవాలని చూస్తారు. లాభం ఏంది మనకి? రాజధాని ఉంది అసలు.
ఆటలు ఎదుర్కోవాలా? చదువుకున్న పిల్లగాళ్ళు ఎంతమంది అయిపోయారు ఇప్పుడు?
రాజధాని ఉంది అసలు. ఇప్పుడు 5 రాష్ట్రాల్లో 5 రకాలు లేవు, 6 రాష్ట్రాల్లో లేవు అంట. అట్లే మనకు రాజధాని లేని రాష్ట్రం అయింది.
అంటే చంద్రబాబు నాయుడు గారు సుమారుగా 14 ఏళ్ళు పరిపాలించారు. ఆ 14 ఏళ్ల కాలంలో ప్రజలకు ఒరిగింది ఏమి లేదనేసి అంటున్నారు కదా వైసీపీ వాళ్ళు.
హైదరాబాద్ మొత్తం ఆయనే డెవలప్. రింగ్ రోడ్ ఏంది మొత్తం డెవలప్ అయింది, పరిశ్రమలు ఏంది, హైటెక్ సిటీ లేదు, ఎన్ని చేసింది ఆయన?
అంటే జాబ్ రావాలంటే బాబు రావాలని 2014లో చెప్పాడు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడనేసి అడుగుతున్నారు వైసీపీ వాళ్ళు.
ఎన్ని ఎకరాలు వచ్చినాయి కాదు. అది మనకి విభజన చేసి మనమే అనవసరంగా ఆగమైంది.
ఓకే, మరి గురజాల నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ యరపతినేని శ్రీనివాసరావు గారు మరి టీడీపీ తరఫు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మరి కాసుని ఎదుర్కొని గెలవగలరంటారు?
తిరిగేది
తిరగలేదంటారు. అంటే ఇంతకు ముందు దాకా టికెట్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు, జంగా కృష్ణమూర్తి గారికి అన్నారు, ఇప్పుడు కన్ఫర్మ్ అయిందన్నారు.
అయిపోయింది.
ఇంతకుముందు జంగా గారికి అన్నారు. ఒకవేళ జంగా గారికి ఇచ్చే అవకాశాలు ఏమన్నా ఉన్నాయంటారా ఈసారి? జంగాకి లేదంటారు. ఫైనల్ గా మరి ఈ పార్టీల కూటమికి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి ఎన్ని సీట్లు దాకా రావచ్చు అంటారు? 175.
మొత్తం వస్తాయి తెలుగుదేశానికి 170.
170.